హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకి అయితే చాలా మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. అద్దరిపోయే గుడ్ న్యూస్ అయితే మనకు చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారండి. వాలంటీర్లకు సంబంధించి ఇప్పుడే మనకు కొత్త అప్డేట్ అనేది రావడం జరిగింది. ఈ అప్డేట్ కనుక విన్నారు అంటే వాలంటీర్లు అందరూ కూడా ఎగిరైతే గంతేస్తారండి. ఈ వీడియోలో వాలంటీర్లకు సంబంధించి శాలరీ అనేది బిల్స్ అనేది పెట్టారా లేదా, పెట్టకపోతే ఎప్పుడు పెడతారు, అలాగే మనకు శాలరీ అనేది ఎంత వస్తుంది, దీని గురించి అయితే మాట్లాడుకుందాము. అలాగే వాలంటీర్లు వాళ్ళ జాబ్కి అనేది ఎప్పటి నుంచి జాయిన్ అవుతారో దీని గురించి కూడా ఈ వీడియోలో వాలంటీర్లకు సంబంధించి రెండు అప్డేట్స్ అయితే మనకైతే రావడం జరిగింది. ఈ రెండింటి గురించి ఈ రోజైతే మాట్లాడుకుందామండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలున్నా కూడా పరిష్కారం కావాలి అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారండి. మీ సమస్యలన్నీ కూడా కేవలం తొమ్మిది రోజుల్లోనే పరిష్కారం అయితే చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, విదేశీ వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ప్రేమ వ్యవహారాలు, అలాగే ఆస్తి నిలవకపోవడం, అంటే మీరు ఎంత సంపాదించినా డబ్బు అనేది నిలవకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, సంతానం కలగకపోవడం, ఇట్లాంటి ఎన్ని సమస్యలున్నా కూడా గురూజీ గారు కేవలం తొమ్మిది రోజుల్లోనే పరిష్కారం అయితే చేస్తారండి. మీరు డైరెక్ట్గా గురూజీ గారితో మాట్లాడొచ్చు. గురూజీ గారి నంబర్ వచ్చేసి double nine five nine six eight nine three one seven. ఈ నంబర్కి అయితే కాల్ చేస్తే డైరెక్ట్గా గురూజీ గారే మీతో అయితే మాట్లాడతారండి. ఎవరైనా కూడా నమ్మకంతో కాల్ చేయండి, అంతేకాని సో టైం పాస్కి అయితే కాల్ చేయొద్దండి. గురూజీ గారు చాలా బాగా అయితే చెప్తారండి. కేవలం తొమ్మిది రోజుల్లోనే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే చేస్తారు. సో నమ్మకంతో కాల్ చేయండి. వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి, ఎందుకంటే వాట్సాప్ ఉంటేనే కదండి మన ఫోటో, మన పేరు ఇవన్నీ కూడా చెప్పగలుగుతాము. అందుకని చెప్పి వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు అయితే అసలు మమ్మల్ని పెట్టుకుంటారా పెట్టుకోరా, వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా ఉండదా, అసలు మమ్మల్ని తీసేస్తారా అని మొన్న నేను ఒక వీడియో పెట్టాను. అందులో అయితే ఆ రోజు కూడా వాలంటీర్లకు సంబంధించి ఒక అప్డేట్ చెప్తే అసలు ఆ రోజు కూడా వాలంటీర్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే చెప్పాను. ఎవ్వరూ కూడా నమ్మలేదండి. ఏమంటున్నారంటే అసలు వాలంటీర్లే ఉండరు, వాలంటీర్ గురించి చెప్తున్నారు, ఆగస్టు నుంచి వాలంటీర్లు అయితే తీసేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటున్నారు. మరి మాకు శాలరీలు పడతాయా పడవా అని చెప్పేసి చాలా మంది అయితే సతమతమవుతున్నారు. ఆ నిన్న పెట్టిన వీడియోలో చాలా మంది మాకు శాలరీస్ పడ్డాయి అని అయితే చాలా మంది అయితే చెప్తున్నారండి. సో దాని గురించి ఈరోజు అయితే వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదండి. మీ అందరికీ కూడా మీ ఉద్యోగాలు అయితే ఎవ్వరికీ పోవు. కేవలం రాజీనామా చేయకుండా ఉండేవాళ్ళు మాత్రమేనండి. రాజీనామా చేసిన వాళ్ళకైతే ఆల్రెడీ వాళ్ళందరూ కూడా ఇంకైతే వాళ్ళు వాళ్ళ విధులకైతే ఇంకా లేదన్నమాట. రాజీనామా చేసిన వాళ్ళందరూ కూడా ఇంకా వాలంటీర్ జాబ్ అనేది ఇంకా లేదన్నమాట. సో మనకు మామూలుగా కూడా ఇంకా ఇది వాలంటీర్ జాబ్ అయితే కాదండి. వార్డు సేవకు, గ్రామ సేవకు ఇవైతే పెట్టడం జరిగింది. అయితే కొంతమంది మాకు శాలరీ పడ్డాయి అని అయితే చెప్తున్నారండి, కొంతమంది పడలేదు అంటున్నారు. దీని గురించి కూడా నేను ముఖ్యమైన అప్డేట్ అయితే చెప్తానండి. అలాగే సో వాలంటీర్లు అందరూ కూడా చాలా మంది అసలు పెట్టుకోరు అంటున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే పెట్టుకుంటారండి. చాలా మంది నిన్న వీడియో పెడితే అసలు పెట్టుకోరు, మీరు చెప్పేదంతా వేస్ట్ మాటలు, వాలంటీర్లని ఎప్పుడో తీసేస్తారని అయితే అంటున్నారు. సో తీయలేదండి, నేను చెప్తున్నాను, మీరు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ప్రతి ఒక్క వాలంటరీ రాజీనామా చేయకుండా ఉండే ప్రతి వాలంటరీ కూడా విధుల్లోనే ఉంటారండి, ఎవరిని కూడా తీయరు. ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మీరందరూ కూడా విధులకు జాయిన్ అవుతారు. కేవలం మీకు వారం రోజుల్లోనే కాల్స్ కూడా వస్తాయి, మీ సచివాలయాల దగ్గర నుంచి కాల్స్ కూడా వస్తాయండి. ఎందుకంటే ఎందుకంటే మీకు విధులకు హాజరవ్వమని చెప్పేసి కాల్స్ అయితే వస్తాయి. కాల్స్ వచ్చిన తర్వాత అప్పటి నుంచి మీకు గ్రామ సేవక్, వార్డు సేవక్ అనే విధానంలో అయితే ఉంటారండి. అంటే వాలంటరీ పోస్ట్ అనేది ఉండదన్నమాట. ఇంక నుంచి మీకు గౌరవ వేతనం కాకుండా శాలరీ అనేది ఇస్తున్నారన్నమాట. పది ఐదు వేలు కాదండి, పదివేల రూపాయలు అనేది గౌరవ వేతనం కాకుండా శాలరీగా అయితే ఇస్తారు. ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ప్రతి ఒక్క వాలంటరీ కూడా విధులకైతే జాయిన్ అయితే అవుతారండి. సో ఎవరైతే కాదు మీరు చెప్పింది అబద్ధం అన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా మీరు చెప్పిందే నిజమని మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి. ఖచ్చితంగా మీరందరూ కూడా మీరు చెప్పింది నిజమేనైతే మీరే నాకు కామెంట్ అయితే చేస్తారండి, నిజమేనండి. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎవరిని తీరండి. ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళని మాత్రమే తీసేస్తారు, కానీ రాజీనామా చేయని వాళ్ళని ఎవరిని కూడా మనకు ఎవరిని కూడా తీసే అవకాశం అయితే లేదు. సో అందరూ కూడా ఉంటారండి, వాళ్ళలో కొంతమందిని కూడా తీసేస్తామని అయితే చెప్పడం లేదు. ఏం చెప్పారు మనకు మేనిఫెస్టోలో అయితే చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు మాట కూడా ఇచ్చారు, వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంటిన్యూ చేస్తాం, వాళ్ళకి పదివేల రూపాయలు అనేది శాలరీ కూడా ఇస్తాం. వాలంటీర్లకు ఒక పేరు లేదు, ఒక వ్యవస్థ లేదు. వాలంటీర్ల గురించి అసలు వాళ్ళు ఎంత మాత్రం అంటే అంత మాత్రమే ఉన్నారు. కానీ వాళ్ళకి నేను ఒక స్ట్రాంగ్గా ఒక ఉద్యోగం అనేది ఇస్తానని చెప్పడం జరిగింది. దాన్ని అయితే ఖచ్చితంగా నిలబెట్టుకుంటారండి. వాలంటీర్లని ఎవ్వరూ కూడా తీయరు, వాలంటీర్లు అందరూ కూడా ఉంటామని చెప్పేసి ఈరోజు ఈ రోజు అయితే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే వాలంటీర్ల శాలరీల గురించి అయితే చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారండి. మనకు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఇంకా శాలరీ అనేది జనరేట్ అవుతుందండి. బిల్స్ అనేటివి మనకి ఇంకా ఆగస్టు నుంచి అయితే పెడతారు. అలాగే జూన్ జూలై నెలల శాలరీ అని చూసుకున్నట్లయితే కొంతమందికి పడ్డాయని అయితే చెప్తూ ఉన్నారు. పడిన వాళ్ళ సంగతి చూసుకున్నట్లయితే ఈ శాలరీ కూడా కలిపి అయితే ఆగస్టు నెలలో అయితే ఇస్తారండి. ఈ రెండు నెలల శాలరీ కూడా ఆగస్టు నెలలో ఇస్తారు. ఖచ్చితంగా శాలరీ అయితే ఎవరికి పడలేదో వాళ్ళకందరికీ కూడా ఆగస్టు నెల నుంచి శాలరీ అయితే ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అనేది మనకు అప్డేట్ అయితే జారీ చేసింది. సో that వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనండి, నేను చెప్పింది మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పట్ల మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.